అందరికీ నమస్కారం. నేను మీ సిద్ధు న్యూట్రిషనిస్ట్. ఉపవాసం ఎలా చేయాలి? ఉపవాసం ఉన్నప్పుడు మనం హెల్దీగా ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి ఫాస్టింగ్ చేయండి. ఎలా చేస్తే బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటాం అనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఫాస్టింగ్ చేసేటప్పుడు ఏం తినాలి, ఏం తినకూడదు అనేది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఫాస్టింగ్ అయిన తర్వాత మనం తినే ఆహారమే మనకు బలాన్ని, శక్తిని, ఎనర్జీని ఇస్తుంది, జీర్ణ వ్యవస్థను స్టార్ట్ చేస్తుంది. ఫాస్టింగ్ తర్వాత తప్పుగా ఆహారం తీసుకుంటే, అంటే ఫాస్టింగ్ ఉన్నప్పుడు తినాల్సిన ఆహారం కాకుండా ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత తినకూడని ఆహారం తింటే అజీర్తి, అసిడిటీ మరియు బ్లోటింగ్ అయ్యే అవకాశం ఉంది. అందుకే ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఏది తింటే ఆరోగ్యానికి బలంగా మేలు చేస్తుంది, హ్యాపీగా ఉంటుంది, సింపుల్గా జీర్ణం అవుతుంది, మంచి ఎనర్జీని ఇస్తుంది. అలాంటి ఆహారం తింటేనే ఆరోగ్యానికి ఎంతో మేలు. ఫాస్టింగ్ తర్వాత ఏం తినాలి? ఫాస్టింగ్ ఉన్న రోజు ముందుగా ఒక గ్లాస్ నిండా గోరువెచ్చని నీళ్ళు తీసుకోవడం, అది ఆరోగ్యానికి చాలా మేలు, జీర్ణ వ్యవస్థను బాగు చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ తీసుకోవాలనిపించినప్పుడు ఒక గ్లాస్ నిమ్మరసం తీసుకోవడం ఎంతో మేలు. లేదు, నేను నిమ్మరసం తాగలేను, నాకు అనుకూలంగా ఉండదనుకునే వాళ్ళు కొబ్బరి నీళ్ళు తాగడం చాలా మంచిది. ఎందుకంటే ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఏం తినం గనక వేడి వేస్తుంది. అందుకోసమనే ముందుగా నీళ్లు తీసుకోవడం లేదా నిమ్మరసం తీసుకోవడం, అది కాకపోతే కొబ్బరి నీళ్ళు తీసుకోవడం ఎంతో మేలు. శరీరానికి చలవ చేస్తుంది, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఎనర్జీగా ఉంటారు. ఇలా చేయడం ద్వారా జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, ఆరోగ్యంగా ఉంటారు, జీర్ణాశయం పనితీరు పనిచేస్తుంది. ఫాస్టింగ్ తర్వాత శరీరం సున్నితంగా ఉంటుంది కాబట్టి నేనిచ్చే సజెషన్ ఏంటంటే, మనం ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండదు కనుక నేనైతే ఫ్రూట్స్ తినమని లేదా ఫ్రూట్ జ్యూస్ తాగమని సజెషన్ ఇస్తాను. ఫ్రూట్స్ తీసుకుంటే చాలా మంచిది. జామ పండు కానీ, దానిమ్మ పండు కానీ, అరటి పండు కానీ ఇలా ఫ్రూట్స్ తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఫ్రీ షుగర్ ఉంటుంది, ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఎంతో ఎనర్జెటిక్గా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. లేదా ఫ్రూట్స్ నేను తినలేను అనుకునేవారు ఫ్రూట్స్ను మిక్సీలో వేసి జ్యూస్ చేసుకొని తాగడం ఇంకా బాగుంటుంది. ఫ్రూట్స్ను జ్యూస్ చేసుకొని తాగడం ద్వారా ఆరోగ్యంగా, ఎనర్జీగా ఉంటారు. ఇంకా ఎనర్జీగా ఉండాలన్నా ప్రోటీన్స్, మినరల్స్ అవసరం కనుక నాలుగు లేదా ఐదు బాదం పప్పు, రెండు అంజీరు, ఎనర్జీగా ఉండటానికి ఒకటి లేదా రెండు ఖర్జూర తీసుకోవడం వలన వెంటనే ఎనర్జీ వస్తుంది. ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కనుక మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, ఎనర్జీని ఇస్తుంది. నీరసంగా ఉండరు, హెల్దీగా ఉంటారు, ఆరోగ్యం బాగుంటుంది. కొంచెం ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఈ ఫాస్టింగ్ చేయకపోవడం మంచిది. అదే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళైతే హెల్దీగా ఉండటానికి ఇప్పుడు చెప్పిన విధంగా అయితే బాగుంటుంది. అది కాకుండా ఇంకా హెల్దీగా ఉండాలి, లేదు నాకు కొంచెం ఆకలి అవుతుంది అన్నప్పుడు ఒక కప్పు ఓట్స్ తాగడం అన్ని రకాలుగా బాగుంటుంది. ఆకలి ఎక్కువగా ఉంటే ఓట్స్ తీసుకోవడం వలన ఇంకా కొంచెం ఉపయోగకరంగా ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఏం తీసుకుంటే బాగుంటామో తెలుసుకున్నాం గనుక, అదే ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఎలాంటివి తీసుకోకూడదనేది కూడా కొన్ని ఉన్నవి. ఏవి తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటామో అదేవిధంగా ఏవి తీసుకోకూడదో తెలుసుకుంటే అది ఇంకా బాగుంటుంది. ఫాస్టింగ్ ఉన్నవాళ్ళు కాఫీ కానీ, టీ కానీ, లేదా ఆయిల్తో చేసిన పూరి, ఫ్రైలు ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. ఫాస్టింగ్ ఉన్నారు కనుక శరీరంలో ఉన్నదంతా డీటాక్స్ కావడం కోసమే ఫాస్టింగ్ ఉంటాం కనుక మళ్ళీ ఇలాంటివి తీసుకున్నప్పుడు అజీర్తి అనేది వస్తుంది, అసిడిటీ ఎక్కువ అవుతుంది, దాని ద్వారా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, జీర్ణ వ్యవస్థలో మార్పులు వస్తవి, ఆయాసంగా నీరసంగా ఉంటుంది. సో నన్ను అడిగితే కాఫీ కానీ, టీ కానీ, కూల్ డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్ కానీ, లేదా ఆయిల్తో చేసిన ఫ్రై డిష్లు కానీ, పూరీలు కానీ ఇలాంటివి తినకుండా ఉంటే ఫాస్టింగ్ ఉన్నప్పుడు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఒకవేళ తీసుకుంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. చాలామంది ఫాస్టింగ్ ఉన్నప్పుడు coffee, tea, cool drinks, sweets లేదా ఏదైనా టిఫిన్, పూరీలు ఇలాంటివి చేసుకొని తింటూ ఉంటారు. అవి తినడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఎందుకనంటే అది జీర్ణ వ్యవస్థను పాడు చేస్తుంది, కరెక్ట్గా అరుగుదల అనేది ఉండదు. సో నన్ను అడిగితే ఫాస్టింగ్ ఉన్నప్పుడు వీటికి దూరంగా ఉండడమే మేలు. ఎందుకోసమనంటే మనం ఫాస్టింగ్ ఉన్నది శరీరంలో ఉన్న వ్యర్థాలను తొలగించుకోవడం కోసమే మనం ఫాస్టింగ్ ఉంటాం. శరీరంలో ఉన్న వ్యర్థాలను తొలగించుకోవడం కోసం, డీటాక్స్ చేయడం కోసం ఫాస్టింగ్ అనేది ఉంటాము. ఇలాంటి ఆహారాలు తీసుకున్నప్పుడు, పానీయాలు తీసుకున్నప్పుడు అది జీర్ణ వ్యవస్థపై దాని ప్రభావం చూపించి అరుగుదలను నాశనం చేస్తుంది. ఎనర్జీ అనేది కోల్పోతారు, హెల్దీగా ఉండరు. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే వా వీటికి దూరంగా ఉండడమే ఆరోగ్యానికి ఎంతో మేలు. ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత ఎలాంటి ఆహారం తీసుకోవాలి? వీలైతే ఆకుకూరలు, వెజిటేబుల్, పెరుగుతో అన్నం ఇలాంటివి తీసుకుంటే ఆరోగ్యానికి ఉపయోగకరంగా ఉంటుంది, హెల్దీగా ఉంటారు, మంచి ప్రోటీన్స్, మినరల్స్, కొవ్వులు అందుతాయి, హెల్దీగా ఉంటారు. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఫాస్టింగ్ ఉన్నప్పుడు శాకాహారము, పప్పులు, రసం, పెరుగు ఇలాంటివి వాడుకొని ఉపయోగించి వాటితోటి ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత భోజనం చేయడం ఆరోగ్యానికి మంచి మేలును, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇప్పటి వరకు అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఇతరులకు షేర్ చేయండి. ఇంకా దేని గురించి అయినా తెలుసుకోవాలంటే కామెంట్ బాక్స్లో మీరు మెసేజ్ చేయండి. ప్రతిదీ మీకు తెలియజేయడానికి నేను ముందుకొస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.